అతశాంతిం ప్రయశ్చ మే శక్త్యా సువర్ణపుష్ప దక్షిణాం సమర్పయామి. మంగళహారతి పట్టుకుని అందరూ నిలబడండి.
నీవందుకోవే నీరాజనాలే, నీవందుకోవే నీ నామ జపమే యోగమై. లలితాంబ రూపం లావణ్య తేజం శ్రీ గౌరిని హరించి నీ ధ్యానములో మునిగిద ఎన్నటికైనా. సర్వేశ్వరివై సర్వము నీవై, శాంతివి నీవై సద్గతి నీవై, పరమేశ్వరి శంభుని యోగీశ్వరి నీవై, శాస్త్రములో నీవే వేదములో నీవే యోగములో నీవే భాగ్యములో నీవే, నువ్వు లేని జగమే శూన్యంబు కాదా. లలితాంబ రూపం లావణ్య తేజం శ్రీ గౌరి రూపమై.
కాలం నాటి విజ్ఞానం మంత్ర విజ్ఞానం. ఏ మంత్రం పనిచేస్తుందా? హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది.
జగిత్యాల కోవెలలో కృష్ణయ్య స్వామివై,
అమ్మా, మాద్రితో నేను పాండురాజుతో ఊర్ధ్వలోకాల్లో ఉంటా. మాద్రి, నువ్వు నీ పిల్లల్ని జాగ్రత్తగా చూడు అంటే మాద్రి కుంతి పాదాలు పట్టుకుంది. పట్టుకొని మహారాజు మరణించటానికి నేనే కనుక బ్రతికి ఉంటే నీ పిల్లల్ని నా పిల్లలతో సమానంగా చూస్తానో లేదో నాకు తెలియదు, కానీ నీవు మాత్రం చూస్తావు అక్క. బంధువులంతా కుంతికి నిలబడ్డారు. ఇగో ఇటువంటి సమయాల్లోనే నిలబడాలి. బంధువులంటే వీరే.
ఎవడైనా చస్తే పిలువకుండా పోవద్దనేది లేదు. ఎవడైనా పోతే పోవాలి, పలకరించాలి, నాలుగు మాటలు చెప్పాలి, ఆర్థిక సహాయం అవసరమైతే చెయ్యండి, ఏదైనా చెయ్యం. ఇంకొకటి కూడా మీ అందరికీ నేను చెప్పవలసినటువంటి మాట ఉంది. ఈ మధ్య మానవత్వం అనేది గుర్తుపెట్టుకోండి. ఎవరి ఇంట్లోనైనా అద్దె వర్తించదు. ఒకవేళ అలా శవం గనక ఉండి మీరు కొంత అనుమతిస్తే మీకు అశ్వమేధయాగం చేసినంత పుణ్య ఫలితం వస్తుంది. ఉద్భవించినాడు. పంచపాండవుల ప్రకాశం ధర్మస్థాపన, పంచపాండవుల ఆవిర్భావం సత్యస్థాపన. ధర్మము సత్యము ఈ రెండే ఈ జగత్తును నిలిపేవి, ఈ జగత్తుకు ఆధారం ఈ జగత్ గ్రంథం. అందుకే పాండవ ఉద్భవం అధర్మాన్ని పోగొట్టడానికి. ఇక్కడ చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నప్పుడు, సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు, పంచమి తిథి రోజున అభిజిత్ లగ్నంలో జన్మించినటువంటి వాడు ధర్మరాజు. చంద్రుడు మఖా నక్షత్రంలో ఉండగా, గురువు సింహరాశిలో ఉండగా, త్రయోదశి తిథిలో మైత్ర అనేటువంటి ముహూర్తంలో భీమసేనుడు ఆవిర్భవించినాడు. పూర్వ ఫల్గుని ఉత్తర ఫల్గుని నక్షత్రముల యొక్క సంధి కాలంలో పుట్టినటువంటి వాడే ఫల్గునుడు అర్జునుడు. ఇంతవరకు భారతంలో మనకు నక్షత్ర వివరములు తెలుస్తున్నాయి. ఇంకా జాతకాలు అడగండి, ఎందుకంటే ఇప్పుడు ప్రతివాడికి జాతకం మీద ఉన్నంత క్యూరియాసిటీ ధర్మం మీద లేదు. ధర్మం తప్పితే జాతకం ఏం పనిచేయదు, గుర్తుపెట్టుకోండి. కర్మను తెలిపేదే జాతకం. కర్మ గతిని తెలుసుకోవటం మాత్రమే జాతకం. రోగాన్ని ఎలాగైతే నిర్ధారణ చేయటానికి డయాగ్నోస్ టెస్టులు చేయించుకుంటారో, జాతకం కూడా డయాగ్నోస్ అంటే జస్ట్ నిర్ధారణ చేస్తుంది. ఈ దోషం ఉంది లేదు, దోషాన్ని పోగొట్టడానికి జాతకం పనికిరాదు. ధర్మం, సత్యం, ఈ రెండింటి మీదనే నీ జీవనం ఆధారపడ్డది. ఈ రెండు తప్పావు, సర్వనాశనం. కాబట్టి వ్యాస వాల్మీకులు పెద్దగా దీన్ని ఫోకస్ చేయలే. ప్రతి చిన్న విషయానికి భయపడేటువంటి ఈనాటి సమాజాన్ని ఎంతో చైతన్యవంతం చేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడు చూడండి, మూఢం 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 భయం. మనం
ప్రాంశునిదోజ్జల కవచో శశ్వ కుండలో భాసితున్న బాలార్క ప్రతిమన్న. ఉదయిస్తున్న సూర్య ప్రభ కిరణములతో భాసిల్లుతున్నటువంటి అపురూపమైనటువంటి శోభతో ప్రకాశించేటువంటి అద్భుతమైనటువంటి నవకోటి సూర్య దీప్త తేజస్సులు ముఖమునందు కనిపిస్తూ ధనుస్సును పట్టుకొని ఉదయిస్తున్న సూర్య కుమారుడిలాగా సహజమైన కవచ కుండలాల శోభతో ప్రకాశిస్తున్నటువంటి కర్ణకుమారుడిని చూశాడు.
కర్ణుడు not ordinary man. ఇతనేం సామాన్యుడుగా అసామాన్యుడు. వీడి ప్రతిభ చూశారు. వెంటనే దుర్యోధనుడు స్వాగతం చెప్పాడు. ఆ దుర్యోధనుడు కర్ణుడిని హత్తుకున్నాడు. దొరకక దొరక దొరికాడు పార్టీలో. ఇక స్టార్ట్
పార్టీ చీలడం మొదలైంది. ఇంతవరకు ఒకటే పార్టీ, ప్రాంతీయ పార్టీ. ఇప్పుడు పార్టీలో మొదలైన యుగములు, పకపకలు, టికటికలు. ఓ బావమరుదుల పార్టీ వేరు, బిడ్డ పార్టీ వేరు, కొడుకులు వేరు, ఇక అన్ని లుకలుకలే. ఇది ఎవరికైనా తప్పకపోవచ్చు, ఎంత గొప్పవారైనా విడవకపోవచ్చు. ఎందుకంటే ఇది మొదటి నుంచి ఉన్నదే, భారతంలో మొట్టమొదటి కనిపిస్తుంది. ఆనాటి భారతం నుంచి నేటి భారతం దాకా జరుగుతున్నది ఇదే ఇదే. అందుకే ఈ గ్రంథం సత్యం సత్యం సత్యం.
అందుకే భారతం సత్యం.